రాష్ట్రపతిని ఆదేశించే అధికారం కోర్టులకు లేదు. జడ్జీలు ఆర్టికల్ 142ను ప్రజాస్వామ్యంపై మిసైల్లా వాడుతున్నారు. బిల్లులపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతికే గడువు విధిస్తారా? సుప్రీంకోర్టు కామెంట్లపై ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ ఫైర్. మొత్తానికే సుప్రీంకోర్టులకు రాష్ట్రపతికి కయ్యం పడ్డది కదా. ఆ వాళ్ళు స్వతంత్రులే, వీళ్ళు స్వతంత్రులే. కాబట్టి ఇప్పుడు ఏమంటారు, రాష్ట్రపతిని మీరు బెదిరించే అంత అధికారం సుప్రీంకోర్టుకు లేదు. జడ్జీలు ఆర్టికల్ 142ని ఒక మిసైల్ లాగా వాడుతున్నారు. బిల్లుల నిర్ణయాలపై ఏదో బిల్లులు ఉన్నాయి ఇక పార్లమెంట్లు ఉంటాయి ఇక కొన్ని బిల్లులు, ఆ బిల్లు త్వరగా బిల్లుల మీద నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు వారు రాష్ట్రపతి గారికి చెప్పిండ్రు. రాష్ట్రపతిని ఎదిరిస్తారా అంటాను. రాష్ట్రపతి అనేవాళ్ళు స్వయంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు కాదు. వాళ్ళు వ్యవస్థలో ఆరో వేలు లాంటోళ్ళు. ఆరో వేలు ఉన్నా ఊడినా ఒక్కటే. రాష్ట్రపతితోటి ఏ ప్రయోజనము లేదు. రాష్ట్రపతికి ఏ పవర్సు ఉండవు. అవి తెలుసుకోవాలి ముందు. త్రివిధ దళాలకు అధిపతి రాష్ట్రపతి. ఆర్మీ ఉంటుంది కదా త్రివిధ దళాలని, ఆ త్రివిధ దళాలకు హెడ్ రాష్ట్రపతి గంతే. అన్ని సకల సర్వం వడ్డించి పెట్టినప్పుడు ఒక స్టాంప్ ఎత్తది రాజముద్ర, గంతే. ధృతరాష్ట్రుడి టైప్ అనుకోర్రా, ఇంకా ధృతరాష్ట్రుడి కన్నా కళ్ళు లేవు. కళ్ళు లేక జరిగే భాగవతం అంతా ఏం జరుగుతుందో చూడలేక ఉంటాడు. కానీ రాష్ట్రపతికి స్వయంగా కళ్ళు ఉంటాయి, అన్నీ చూస్తూ ఉంటుంది, అన్ని దుర్మార్గాలు చూస్తూ ఉంటుంది, కానీ ఏ దుర్మార్గాన్ని ఆపలేదు. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు కాదు రాష్ట్రపతి అనే వ్యక్తి. పరోక్షంగా ఎంపీల ద్వారా ఎన్నుకోబడ్డ ఒక పదవి అది. కాబట్టి రాష్ట్రపతి గారికి కొన్ని కొన్ని ఉన్నాయి పవర్స్. కొన్నిసార్లు ఓ మరణశిక్షను కొట్టేసే అధికారం ఉన్నది. జడ్జి ఒకవేళ మరణశిక్ష ఎత్తే భిక్ష పెట్టే అధికారం రాష్ట్రపతి గారికి ఉన్నది. కానీ మిగతా వేటి విషయంలో కూడా రాష్ట్రపతి గారికి అధికారం లేదు. సుప్రీంకోర్టు కూడా స్వతంత్రమైన సంస్థ అది, దానికి పవర్స్ ఉన్నాయి. కాబట్టి మరి ఈ ఇద్దరి మధ్య కయ్యం పడ్డదంటే పాము మింగిస మధ్య పడ్డట్టే ఇది. ఎవరు గెలుస్తారో ఎవరు చస్తారో తెలియదు ఇది. కాబట్టి ఇప్పుడు ఉపరాష్ట్రపతి గారు జగదీప్ ధన్ఖడ్ గారు ఏమంటారు, మాకు మీరు గడువు పెడతారా, మేము సుప్రీమ్స్ అంటారు. మీరు సుప్రీం ఏం కాదు, మీరు ఉపరాష్ట్రపతి గారు మీరు సుప్రీం ఏం కాదు. ఇక్కడ సుప్రీం అంటూ ఏమీ లేదు, రాజ్యాంగమే ఇక్కడ సుప్రీం. ప్రధానమంత్రి గారు కూడా సుప్రీం కాదు, 5 సంవత్సరాలు అయిన పదవి కాలం కూడా.
కాబట్టి ఉన్నంత కాలమే మీరు సుప్రీమ్స్, తర్వాత మళ్ళీ మీరు దిగిపోవాల్సిందే. కాబట్టి అవును అడుగుతారు, ఎందుకు అడగరు? మీరు ఆలస్యం చేస్తా అంటే బిల్లులపై నిర్ణయం తీసుకోవాలని ఒక మాట కూడా చెప్పరా? చెప్తారు. సుప్రీంకోర్టుకు ఉన్నది అధికారం, ఎందుకు లేదు? దేశానికి ప్రథమ పౌరుడిని కాబట్టి నన్ను ఎవడు అడగద్దంటావా ఏంది? నువ్వు గొంతులు బిసికి చంపినా అంత అక్రమాలు జరుగుతున్నా చూసుకుంటుంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవద్దా? తప్పకుండా జోక్యం చేసుకుంటుంది.